హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఇప్పుడు బొబ్బట్లు చూపించబోతున్నాను. గ్లాస్తో గ్లాసుడు శనగపప్పు ఒక 4 అవర్స్, ఒక 3 టైమ్స్ బాగా కడిగేసి 4 అవర్స్ నానబెట్టుకోవాలండి నీళ్ళు పోసి. చూడండి, నేను వీడియో చేసి చాలా రోజులైందండి, నాకు కుదరలేదు. చూడండి, బాగా కడిగేసుకుని మిక్సీ పట్టుకోవాలి. అది వీడియో చేయాలంటే అవ్వట్లేదండి, చిన్నపిల్లలు ఉన్నారు అందుకని. చూడండి, మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. ఒక కళాయి పెట్టుకుని నెయ్యి వేసుకున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. స్టవ్ వెలిగించుకుని నెయ్యి వేడెక్కిన తర్వాత రుబ్బు పెట్టుకున్న ముద్దని దాంట్లో వేసేస్తున్నానండి, శనగపప్పు పిండిని. బొబ్బట్లు అండి చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. ఉడకపెట్టి కూడా చేసుకోవచ్చు, కానీ ఉడకపెడితే కొంచెం పలచగా అయిపోయినా అట్లా అయిపోతే బొబ్బట్లు చేయడానికి రాదు. కాబట్టి నేనైతే ఇలాగే చేస్తానండి. చూడండి, బాగా పిండి వేగిన తర్వాత నెయ్యిలో బెల్లం సన్నగా తురుముకుని ఒక అర కేజీ అంత బెల్లం అండి, అర కేజీ బెల్లం వేసాను గ్లాసుడు పప్పుకి. బెల్లం సన్నగా తురిమేసి వేసాను. ఇలాచి పొడి కూడా వేసానండి, మంచి వాసన వస్తుంది. చూడండి, ఇది కూడా బెల్లం కరిగి కొంచెం పలచగా అవుతుంది. పలచగా అయ్యి మళ్ళీ గట్టిగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత నేను మీకు పిండి కలపడం చూపించలేదండి. మైదా పిండి కొంచెం ఉప్పు వేసుకుని మెత్తగా చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక గిన్నెలో పెట్టి అది మునిగేంత ఆయిల్ పోసుకోవాలండి. ఒక గిన్నెలో ఉంది, మునిగిపోయేలాగా ఆయిల్ పోసుకోవాలి దాంట్లో. అదిగోండి, ఇదే ఆయిల్ వేసుకుని కొంచెంసేపు వదిలేసుకుని తర్వాత చేసుకోవాలండి. ఒక 10 నిమిషాలు కలిపి పక్కన పెట్టుకుని అప్పుడు చేసేసుకోవాలి. ఇదిగోండి, శనగపప్పుది ముద్ద దాంట్లో పెట్టుకుని స్టఫ్ చేసి ఒక కవర్, పల్చటి కవర్ వేసుకుని కవర్కి ఆయిల్ పూసి అలా పైనుంచి వత్తేసుకోవాలండి. చిన్నవి కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం.
నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, బొబ్బట్లు రెడీ అయినాయి. చూడండి ఎంత బాగున్నాయో. అదిగో చాలా చాలా టేస్టీగా బొబ్బట్లు రెడీ అయిపోయినాయండి. చూడండి, క్రిస్మస్ కోసం అండి బొబ్బట్లు, మిరపకాయ బజ్జీలు అన్నీ చేశాను. మిరపకాయ బజ్జీలు వీడియో ఇంతకుముందు పెట్టాను కాబట్టి ఇప్పుడు ఓన్లీ బొబ్బట్లు పెట్టానండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇంకో తింటున్నాము, చాలా బాగున్నాయి. కొంతమంది దాంట్లో పాలు పోసుకొని కూడా తింటారు, మేమైతే ఒట్టిదే తింటామండి. చాలా బాగుంటుంది.